Game changer teaser చూసారా?
చూశానన్న, మస్తుందన్న.
ఎట్లా అనిపించింది? ఓకే, రామ్ చరణ్ సినిమా గురించి ఎట్లా వెయిట్ చేస్తున్నారు గేమ్ చేంజర్?
నేనైతే చాలా ఎగ్జైటింగ్, బాగా చూడాలి కదా.
ఓకే,
టీజరే బాగుందంటే సినిమా టాప్ లేచిపోద్ది కదా అట్లా.
శంకర్ డైరెక్షన్ లో వస్తుంది కదా సినిమా, సో ఆయన మార్క్ కానీ అసలు శంకర్ సినిమాలు ఎట్లా ఉంటాయి అనుకుంటున్నావు?
మస్తు ఉండే అన్న, ఫ్లాప్ అయ్యే ఛాన్సెస్ తక్కువ.
అంటే చాలా మంది ట్రైలర్లో ఏం లేదంటున్నారు.
అది అంటే టైలర్లో చూసేవాళ్ళ కన్నా దాంట్లో సినిమా చూస్తేనే కదా అన్న ఏదని తెలిసిద్ది. ఏం తెలియకుండా ఎలా చెప్తాం? ముందు కవర్ చూసి ఏం చెప్పలేం కదా, సినిమా చూస్తేనే టాప్ లేచిపోద్ది. నాకైతే మస్తు అనిపించింది.
సంక్రాంతికి అమ్మమ్మ కూడా వస్తున్నాడని చాలా మంది అంటున్నారు, సో మీరేమంటారు? కొత్త లాగా.
Is the true? Is the true? Pakka
అంటే
okay,
Sankranti రోజు.
పుష్పతో పోలుస్తున్నారు, మీరు ఏం చెప్తారు?
మరి బాలయ్య బాబు కూడా అదే టైంలో వస్తున్నాడు కదా.
అంటే అంటే అన్న రామ్ చరణ్ ఉండాల్సిన రేంజ్ రామ్ చరణ్ ఉంటే, బాలయ్యబాబుకు ఉండాల్సిన రేంజ్ బాలయ్యబాబుకు ఉంది, అల్లు అర్జున్కి ఉండాల్సిన రేంజ్ అల్లు అర్జున్కి ఉంది.
ఓకే.
నాకు తెలిసినంతవరకు 3 సినిమాలు హిట్ కొట్టచ్చు. దాంట్లో నాకు తెలిసి బాలయ్యబాబుది డౌటే అసలు, ఈ రామ్ చరణ్ అండ్ అల్లు అర్జున్ వీళ్ళిద్దరిది అందరు చాలామంది డౌట్ అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే దాంట్లో డ్యాన్స్ కూడా ఉంటుంది, ఫైట్స్ కూడా ఉంటాయి. మనం బాగా అబ్జర్వ్ చేస్తే స్టోరీలో కూడా మనకి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఓకే,
నాకు తెలిసి 3 సినిమాలు బ్లాక్ బస్టర్స్.
అంటే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ సినిమా చూడమని మెగా ఫ్యాన్స్ అంటారు, ఈ సినిమా చూడమని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటారు, సో నువ్వేమంటావు?
కానీ నేను అన్ని సినిమాలు చూడాలి, ఎందుకంటే దేంట్లో మంచి ఉందో దేంట్లో చెడు ఉందో చెప్పలేము.
ఓకే.
ఒకసారి చూస్తే తప్ప మనం ఏం చెప్పలేము. అందుకే నేను అన్ని సినిమాలు చూస్తేనే బెటర్ అని నేను చెప్తా.
అయితే రామ్ చరణ్ ఈ సినిమాలో డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు అంటున్నారు, సో ఒక్కడు ఉంటేనే మనకు వేరే లెవెల్ అది, సో ఇద్దరు ఉండబోతున్నారు కదా, సో ఎట్లా ఉండబోతున్నారు?
టాప్ లేచిపోద్దన్నా, సినీ ఫీల్డ్ మొత్తం హద్దిరిపోద్ది, సినిమా హాల్ మొత్తం పుకార్లతో ఎగిరిపోదు.